అమావాస్య అంటే మనకు ఒక ప్రత్యేకమైన అభిప్రాయం ఉంది. అయితే ప్రతి నెలకి అమావాస్య పౌర్ణమిలు వస్తాయి. చంద్రుడు సంపూర్ణంగా ఉన్నప్పుడు అది పౌర్ణమి అని, చంద్రుడు బలహీన పడుతూ చివరికి అసలు చంద్రుడు కనిపించకపోతే దాన్ని అమావాస్య అని అంటుంటారు. అయితే అమావాస్యని మనం కొద్దిగా చెడు కింద పరిగణనలోకి తీసుకుంటాం. కానీ వేరే రాష్ట్రం వాళ్ళైన తమిళియన్లు మాత్రం దీన్ని శుభసూచికంగా భావిస్తారు. అయితే విషయానికి వస్తే అమావాస్యకు ఉన్న ప్రత్యేకతలు వేరని చెప్పుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున కొన్ని పనులు చేయటం ద్వారా చాలా కలిసి వస్తుందని చెప్తున్నారు మన పండితులు. ఇంతకీ ఇప్పుడు అమావాస్య గురించి ఎందుకు అంటే ఫిబ్రవరి 4వ తారీఖున అంటే రేపు సోమవతి అమావాస్య. అమావాస్య సోమవారం వస్తే దాన్ని సోమవతి అమావాస్య అంటారు. అయితే పరమేశ్వరుడికి అమావాస్య అంటే ఎంతో ఇష్టం. అయితే సోమవతి అమావాస్య రోజున శివాలయాల్లో ఉండే రావి చెట్టు వెంట 108 ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలు ఉండవని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా పితృదేవతలకి ఈ రోజున పిండ ప్రదానం చేసినా కూడా సంతృప్తి చెందుతారు. తద్వారా మనకు మంచి చేస్తారని విశ్వాసం. ఈ ప్రదక్షిణాలు చేయడం ద్వారా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున మనం మనసులో ఒక కోరిక కోరుకుని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం ద్వారా ఆ కోరికని పరమేశ్వరుడు తీరుస్తాడని తెలుస్తుంది. ఇక అంతేకాకుండా సోమవారం వచ్చే అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ రోజున సోమవతి అమావాస్య అని పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున ఏమీ తినకుండా ఉదయం పూటనే చక్కగా రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయడం ద్వారా చాలా కలిసి వస్తుంది. మీకున్న జాతక దోషాలు తొలగిపోతాయి. అయితే చాలామంది 108 ప్రదక్షిణాలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కనీసం ఓం నమః శివాయ అనుకుంటూ 11 ప్రదక్షిణాలు చేసినా కూడా ఫలితం దక్కుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే సోమావతి అమావాస్య రోజున పరమేశ్వరుణ్ణి కనుక ధ్యానం చేస్తే మనకున్న దోషాలు, ముఖ్యంగా చాలామందికి జాతకంలో సర్పదోషం, లేకపోతే కుజదోషం, నాగదోషం ఇలాగ దోషాలు ఉంటాయి. అయితే ఈ దోషాలన్నీ కూడా ఈ సోమావతి అమావాస్య రోజున శివుణ్ణి ఆరాధిస్తూ రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే అవి పూర్తిగా తొలగిపోతాయని తెలుస్తుంది. అయితే ఈ అమావాస్య ఈ నెలలో అంటే ఫిబ్రవరి నెలలో 4వ తారీఖున పడింది. ఈ అమావాస్యనే మౌని అమావాస్యని, శని అమావాస్య అని కూడా పిలుస్తారు. అయితే సోమావతి అమావాస్య రోజున రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేసిన వారికి కేవలం కష్టాలు తొలగిపోవటం, జాతక దోషాల్లో ఫలితాలు రావటమే కాదండి, వాళ్ళకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాడు ఆ పరమేశ్వరుడు. ముఖ్యంగా సర్పదోషాలు, కాలసర్పదోషాలు మనకి తెలియకుండానే మనం చేసే పొరపాట్ల వల్ల, లేకపోతే మన పూర్వీకులు చేసిన పొరపాట్ల వల్ల కొన్ని మనకి సంక్రమిస్తూ ఉంటాయి. అలాంటివి కూడా తొలగిపోతాయని తెలుస్తుంది. ఇక సోమవతి అమావాస్య రోజున కేవలం రావి చెట్టుకే కాకుండా శివుడికి అభిషేకం చేయించడం వల్ల కూడా సకల శుభాలు కలుగుతాయని తెలుస్తుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.